సీతమ్మ ఫాల్గుణ నదిని ఎందుకు శపించిందో మీకు తెలుసా? త్రేతాయుగంలో శ్రీరాముడు Gaya ప్రాంతంలోని ఫాల్గుణ నది తీరంలో తన తండ్రి దశరథ మహారాజు కోసం పిండ ప్రదానం చేశారు. ఆ సమయంలో సీతమ్మ మనసులో ఒక సందేహం వచ్చింది. పిండ ప్రదానం కేవలం కొడుకు చేతుల ద్వారానే జరగాలి అంటే మరి ఇతర బంధాల ప్రేమ, భక్తి, కర్తవ్యం అంతా అసంపూర్ణంగా మిగిలిపోతుందా? ఒక కోడలు, ఒక భార్య, ఒక స్త్రీ యొక్క ప్రేమ పితృదేవతలకు చేరదా? ఈ ఆలోచనతో సీతమ్మ స్వయంగా పిండ ప్రదానం చేసి ప్రేమ, భక్తి, కర్తవ్యం అనే బంధాలు కేవలం కొడుకుతోనే పరిమితం కావు, ప్రతి బంధం తమ పితృదేవతలకు గౌరవం అర్పించగలదని నిరూపించింది. కానీ రాముడు తిరిగి వచ్చి సీతమ్మను ప్రశ్నించగా ఫాల్గుణ నది నిజం దాచేసి అబద్ధం చెప్పింది. అప్పుడు సీతమ్మ తన సత్యం పాపం కింద నలుగుతున్నట్లు భావించి కోపంతో ఇకపై నువ్వు ఎప్పుడూ మట్టి కింద దాగి ప్రవహించాలి అని ఫాల్గుణ నదిని శపిస్తుంది. అందుకే ఈ రోజుకి కూడా గాయాలో ఫాల్గుణ నది పైభాగంలో ఎండిపోయినట్లు కనిపిస్తుంది, కానీ మట్టి క్రింద నీరు ప్రవహిస్తూనే ఉంటుంది.